మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః.
గురుగారు, ముఖ్యంగా ఫిబ్రవరి మాసంలో తులారాశి వారికి ఎలా ఉండబోతుందంటారు? ముఖ్యంగా ఫిబ్రవరి మాసంలో పంచగ్రహ కూటమి ఏర్పడుతుందంట. అలాగే ఈ ప్రభావం ఈ తులారాశి వారికి ఎలా ఉంటుంది? ముఖ్యంగా చూసుకుంటే ఈ మాసంలో శివరాత్రి కూడా ఉంది. విశేషంగా మరి వీళ్ళకి ఎలా ఉంటుందంటారు?
అమ్మ, తులారాశి వారికి గురుబలం చాలా అమోఘంగా ఉంది. కాబట్టి ఫిబ్రవరి మాసంలో కూడా వీరు చేసేటటువంటి ప్రయత్నాలలో గురువు యొక్క అనుకూలత కొంతవరకు ప్రయత్న కార్యసిద్ధిని కలుగజేస్తుంది. అట్లాగే వీరికి ఫిబ్రవరి 3వ తేదీ వరకు కూడా బుధుడు చాలా విద్యార్థులకి అనుకూలంగా, అట్లాగే వీరు చేసేటటువంటి ఏదైనా సరే వాహనపరమైనటువంటి విషయాల యందు కొంత అనుకూలమైనటువంటి పరిస్థితి, అంటే విదేశాల్లో ఉన్న లేకపోతే ఇక్కడ నుండి కాస్త దూర ప్రాంతాలకి వీరు బుధుడు అంటే కాస్త ట్రాన్స్పోర్ట్ అంటే మధ్యవర్తిత్వం ఉండి కొంతమందిని తీసుకొని బస్సుల్లో కార్లల్లో ప్రయాణం చేస్తూ ఈ ఫిలిగ్రిమ్స్ని చూపిస్తూ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలమైనటువంటి ఆర్థిక పరిస్థితి చక్కగా నడుస్తోంది అని చెప్పుకోవచ్చు. కాస్త అక్కడక్కడ కొన్ని వాహనపరమైనటువంటి ఇబ్బందుల వలన ఆర్థిక ధన నష్టం కలిగినప్పటికీ బుధగ్రహం వలన కాస్త అనుకూలమైనటువంటి పరిస్థితి కలుగుతోంది. ముఖ్యంగా విద్యార్థులకి విద్య యందు ఆసక్తి పెరగటము, ఉన్నతమైనటువంటి విద్యలకి విదేశాలకి వెళ్ళాలనేటటువంటి తాపత్రయంతో ఆ తండ్రితో వారి యొక్క కోరికని తెలియజేయటం, ఆ తండ్రి కూడా దానికి కొంతవరకు అనుకూలత చూపించటము, ఆర్థికపరమైనటువంటి విషయాల్లో అవసరమైతే వారు వెళ్ళటానికి అప్పు తీసుకునే కన్నా మనకున్నటువంటి ఆస్తులు అమ్మి వారిని పంపించటం ఉన్నతమైనటువంటి విద్యలకి లాభప్రదం అనేటటువంటి ఆలోచనలు గృహంలో కూర్చొని చర్చించుకోవటం, ఇలాంటివన్నీ కూడా ఉన్నంతలో ఆ తులారాశి వారికి కొంత విద్యార్థులకి అనుకూలమైన పరిస్థితులు అని చెప్పుకోవచ్చు. కాకపోతే విద్యార్థులకి గవర్నమెంట్ స్కాలర్షిప్స్ అనేటటువంటివి ఫిబ్రవరి 13వ తేదీ తర్వాత వీరికి కొంత లాభకరమైనటువంటి పరిస్థితులు కలగడానికి అవకాశం ఉంది. అంటే స్కాలర్షిప్స్ వస్తాయి, చదువుకున్న వాళ్ళకి పెట్టు ఉంటారు కదా, వాళ్ళకి వస్తాయి అనుకుంటే ఆలస్యం జరుగుతూ ఉంటుంది. అది రాక ఇబ్బందులు పడటము, వారికి ఉన్నటువంటి పొలాలు ఆస్తులు అమ్ముకోవటము, ఇలాంటివన్నీ కూడా చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. ఏదైనా అవకాశం ఉంటే ఆ సూర్య భగవానుడు ఫిబ్రవరి 13 తర్వాత 5వ స్థానంలోకి వచ్చినప్పుడు వీరికి ఉన్నటువంటి ఆలోచనలకి కాస్త ఆ బంధం ఏదైనా లాభాన్ని చేకూరుస్తుంది. ఏదో రకంగా వీరికి పెట్టినటువంటి పెట్టుబడిలో లేకపోతే షేర్స్లో, గవర్నమెంట్ షేర్స్లో పెట్టినటువంటి వాళ్ళకు కాస్త లాభం కలిగి దానికి తగ్గ సపోర్ట్ దొరుకుతుందని మనం భావించవచ్చు. అట్లాగే ఈ ఫిబ్రవరి 23 వరకు కూడా కుజగ్రహము వీరికి చతుర్థ స్థానంలో ఉచ్చస్థితిని పొంది ఉండటం ద్వారా కొంతమంది తులారాశి వారికి ఈ 23 వరకు కూడా గృహపరమైనటువంటి భూపరమైనటువంటి లాభాదులు కలగటము, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటటువంటి వారికి వ్యాపారంలో అఖండమైనటువంటి ధనలాభాదులు కలగటము, ఇవి కూడా జరగటానికి చాలా అవకాశాలు ఉన్నాయి. దానికి గవర్నమెంట్ సపోర్ట్ దొరకటం అనేది వీళ్ళు ఆశిస్తారు, కానీ ఎక్కడో అక్కడ కొంత వెలితి కలగటము, గవర్నమెంట్ వారి యొక్క సపోర్ట్ వీరికి దొరక్కపోవటము, అమ్ముకునే విషయాలలో ధనపరంగా కొంత వారికి సమర్పించటము, వీటి ద్వారా కొంత ధన నష్టం జరగడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు, లేకపోతే ఒక స్థలంలో గృహం కట్టేటటువంటి వాళ్ళు, లేకపోతే అపార్ట్మెంట్లు కట్టేటటువంటి వాళ్ళకి కొంత ఆర్థికపరమైనటువంటి లాభం కనిపిస్తున్నా, అమ్మకాలు జరుగుతున్నా కొంత ఇబ్బందులు అయితే కనపడే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వీరు ట్రావెలింగ్ ఎందు అంటే ప్రయాణాలు చేయటం ఎందు ఎక్కువ ఆసక్తిని కనపరుస్తూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు. ఏది ఫిబ్రవరి 3, 6వ తేదీ వరకు కూడా. తర్వాత ఈ యొక్క శుక్రుడు రాహుతో కలవటము, ఆల్రెడీ అక్కడ బుధుడు ఉండటము, అంటే విదేశాలలో ఉన్న ఇక్కడున్న ఎవరైనా సరే ఈ తులారాశి వారు వీరికి ఉన్నటువంటి కోరికతో లాంగ్ ప్రయాణాలు అంటే కొత్త ప్రదేశాలు చూడాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆకస్మికంగా అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకొని ఆహ్లాదంగా చాలా వినోదాన్ని అనుభవించాలి అనేటటువంటి సిస్టంతో స్త్రీ పురుషులు ఎవరైనా కావచ్చు, ఒకరికొకరు తోడు వెళ్ళాలి. అది ప్రేమరూపకంగా కావచ్చు, ప్రేమించుకున్న వాళ్ళు కావచ్చు, ఏదో రకంగా, లేకపోతే బంధుమిత్రాల మేనరిక సంబంధం ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, చక్కగా ఆహ్లాదాన్ని విందు వినోదాలను అనుభవించాలి, దూరంగా ట్రావెలింగ్ చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో చక్కగా ప్రయాణానికి వెళ్తారు. ఆ ప్రయాణాల్లో కూడా కొన్ని ఇబ్బందులు, పోలీసు వారి చలానాలు పొందటము, లేకపోతే గవర్నమెంట్కి సంబంధించినటువంటి వ్యవస్థల్లో ఉద్యోగస్తుల ద్వారా వీళ్ళ ప్రయాణాల్లో కొన్ని ఆటంకాలు, అడ్డంకులు, సమస్యలు కలగటానికి అవకాశాలు చాలా ఉన్నాయి. లేకపోతే తండ్రి గారి యొక్క వీరికి ఆరోగ్యరీత్యా కూడా కొంత కుదుట పడటం ఫిబ్రవరి 12 తర్వాత కొంత లాభపరంగా ఉంటుంది. తండ్రి గారికి ఆరోగ్యరీత్యా ఏదైనా కొన్ని సమస్యలు ఉంటే అవన్నీ కూడా కొన్ని తొలగిపోవటానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా సంతానపరమైనటువంటి స్థానంలో 5 గ్రహాలు, పంచగ్రహాలు ఈ ఫిబ్రవరి 23న తిష్ట వేస్తున్నాయి. ఆల్రెడీ బుధగ్రహం, శుక్రగ్రహం రాహుతో కలవటము, రవి కలవటము, తర్వాత కుజుడు వచ్చి కలవటం, ఈ 5 గ్రహాలు కలవడం ద్వారా ఫిబ్రవరి 23 తర్వాత కొన్ని రోజులు మాత్రము ఈ పంచగ్రహ కూటమి కొంతమందికి విశేషమైనటువంటి ధన లాభార్జన, విశేషమైనటువంటి వ్యాపారపరంగా ధనలాభము, అట్లాగే సివిల్ ఇంజనీరింగ్ చదివేవాళ్ళు, సివిల్స్ వర్క్ చేసేటటువంటి వాళ్ళకి కూడా విశేషమైనటువంటి లాభార్జన గణించడానికి కూడా అవకాశాలు చాలా ఉన్నాయి. షేర్స్లో కానీ, స్టాక్ మార్కెట్లో కానీ కొంతమంది చిట్టీలు వేసేవాళ్ళు, లేకపోతే ఇంకా రకరకాల జూదాలు ఉంటాయి కదా, జూద పంద్యాలు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా కొంత అలా మెరుపు తీగలాగా అలా వచ్చేసేసి అలా వెళ్ళిపోతూ ఉంటుంది ధనం. అది కనుక అత్యాశ అయితే మటుకు కింద పడిపోతారు. కాబట్టి తులారాశి వారు వారు పెట్టేటటువంటి వాటి మీద కొంచెం జాగ్రత్త వహించి పెడితే కొంతవరకు లాభార్జన చేయడానికి కొన్ని గ్రహాలు అనుకూలిస్తుంది. ముఖ్యంగా శుక్రగ్రహం.
ఈ శుక్రగ్రహం అనుకూలిస్తుంది వాళ్ళకి అక్కడ. కానీ మిగతా గ్రహాలన్నీ కూడా సంతానపరమైనటువంటి సమస్యలని, వీరికి ఉన్నటువంటి ఏకాగ్రత శక్తిలో కన్ఫ్యూజింగ్ లెవెల్స్, ఎక్కువగా కన్ఫ్యూజింగ్ లెవెల్స్ వస్తాయి. నేను అనుకున్నది జరుగుతుందా లేదా, నాకు డబ్బు వస్తుందా లేదా, అసలు నేను వ్యాపారంలో నేను గెటాన్ అవుతానా లేదా, నాకు అసలు ఉద్యోగం వస్తుందా రాదా అని. కంపల్సరీ జనవరి 20 తర్వాత తులారాశి వారికి విదేశాల్లో ఉన్న వాళ్ళైనా సరే, ఇక్కడున్న వాళ్ళకైనా సరే చాలా వరకు ఆకస్మికంగా వీరు పెట్టుకున్నటువంటి కొన్ని అప్లికేషన్స్ ఓకే అవ్వటము, కాస్త ఉద్యోగాలు రావటము, వారికి ఉన్నటువంటి విద్యా సంబంధిత అప్పులు తీరిపోయేటటువంటి అవకాశాలు కలగటము, ఇవన్నీ కూడా చక్కగా శని భగవానుడు అత్యంత అద్భుతంగా తులారాశి వారికి ఇస్తున్నారు. అట్లాగే గురు భగవానుడు ఆల్రెడీ ఇస్తున్నాడు. లాభంలో ఉన్న కేతువు వీరికి లాభకరంగా ఉన్నాడు. కాబట్టి ఈ పంచగ్రహ కూటమి దోషం పోవటానికి వీరు దుర్గాదేవి ఆరాధన చేయటం విశేషమమ్మా. తులారాశి వారు దుర్గాదేవికి సంబంధించిన దుర్గా సూక్త జపాన్ని చేయటము, లేకపోతే ఈ ఒక శుక్రుడు మినహా మిగతా 4 గ్రహాలకి కూడా చక్కగా జపశాంతి చేసుకోవటము, లేకపోతే దానికి సంబంధించినటువంటి హోమము. ఇప్పుడు మా పీఠంలో రేపు ఫిబ్రవరి నెలలో వచ్చేటటువంటి అమావాస్య రోజున మృత్యుంజయ పాశుపత హోమం చేస్తున్నాం. అంటే అన్ని రకాల ఈ పంచగ్రహ కూటమి వలన కలిగే అన్ని సమస్యల దోష పరిహారార్థమై ఆ యొక్క మాఘమాసం విశేషము కాబట్టి అలా చేసుకోవటం ఉత్తమం అని చేపిస్తున్నాను. కాబట్టి ఎవరైనా ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు, ఈ దోషాలు అన్ని రకాల దోషాలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళు చక్కగా ఇలాంటి కార్యక్రమాల్లో ఉన్నంతలో పాల్గొని వారి యొక్క గోత్రనామాదుల ద్వారా కావచ్చు ఈ భస్మ ప్రసాదాన్ని స్వీకరించినట్లయితే వారికి తప్పకుండా కొన్ని విషయాలలో వెసులుబాటు కలుగుతుంది. కొన్ని అనుకున్న కార్యాలయందు వారికి ముందుకు వెళ్ళే శక్తి ఆ యొక్క స్వామివారు మృత్యుంజయ స్వామివారు ఇస్తాడు. వీరు మాత్రము శివరాత్రి రోజున మాత్రము దుర్గాదేవికి కంపల్సరీ దుర్గా సహస్రనామార్చన చేయించాలి. మహాశివరాత్రి రోజున ఇటు అభిషేకము ప్లస్ అర్చన చేయించడం చాలా విశేషము. ఎక్కడైనా జిల్లేడు మొక్క పూలు ఉంటే కనుక ఆ జిల్లేడు పూలు పరమేశ్వరుడి దగ్గర వేసుకున్నట్లయితే కనుక ఆరోగ్యము సిద్ధిస్తుంది, అనుకున్న అభీష్టము సిద్ధిస్తుంది, మనస్సంకల్ప శక్తి పెరుగుతుంది, దృఢ నిశ్చయం అనేటటువంటిది మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ముందుకు తీసుకెళ్లేటటువంటి పరిస్థితి కూడా ఈ వీరికి కలుగుతోంది. ఏదైనా పంచగ్రహ కూటమి అనేటటువంటిది ప్రపంచానికి ఒక ఇబ్బందులు క్రియేట్ చేస్తుంది. కొన్ని రాశుల వారికి ఏంటంటే ఆ ఉన్న స్థానాన్ని బట్టి వారికి ఇబ్బంది. ముఖ్యంగా వీరు మనోనిగ్రహం ఎక్కువ ఉండాలి. పంచభూతాల యొక్క అనుగ్రహాన్ని వీరు పొందుతూ ఉండాలంటే దుర్గాదేవి నామస్మరణ చాలా చాలా విశేషత్వం వీరికి.
గురుగారు, మొత్తం మీద ఫిబ్రవరి మాసంలో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ దైవాన్ని పూజించాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు.